మానుకోట జిల్లా కేంద్రంలోని మార్వాడి సత్రంలో సేవాలాల్ సేనా జిల్లా అధ్యక్షులు గుగ్లోతు నందులాల్ నాయక్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న సేవాలాల్ సేనా జాతీయ కోర్ కమిటీ సభ్యులు ధారావత్ మోతిలాల్ నాయక్ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సేవాలాల్ వెంకన్న నాయక్ మాట్లాడారు. సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలను సేవాలాల్ సేన ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే మానుకోట జిల్లాలోని పద్దెనిమిది మండలాల కేంద్రాలలో సేవాలాల్ సేన మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో జయంతి వేడుకలను భోగ్ బండారో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నామని, ప్రభుత్వం సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని మరియు నియోజకవర్గానికి ఇరవై లక్షల రూపాయల చొప్పున పది కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని అన్నారు. జయంతి వేడుకల్లో ప్రతి ఒక్క బంజారా బిడ్డ పాల్గొనాలని, అలాగే హర్గర్ లగాడో భోగ్ అంటే ప్రతి బంజారా బిడ్డ ఇంటి ముందు సేవాలాల్ మహారాజ్ని స్మరిస్తూ భోగ్ నిర్వహించాలని అన్నారు.
మహిళా సేన జిల్లా అధ్యక్షురాలు మానుకోట. సేవాలాల్ జయంతి సందర్భంగా अपन तीन साल మూడు సార్లు కాయం तो जय भोग लगानो के तो काय करनो से घर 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 बार से భోగ్ భోగ్ బండారో కర్నో. అలాగే వచ్చేసి మన మనకు సంబంధించిన గిరిజన వాళ్ళకైతే మనకి ఎలాంటి పండగలకు సెలవులు ఉండవు. ప్రతి ఒక్క కులాల వాళ్ళకి కానీ మతాల వాళ్ళకి కానీ ఏదో విధంగా ఏదో ఒక రోజు కానీ సెలవులు ప్రకటిస్తున్నారు. కానీ మనకు సంబంధించి మన సేవాలాల్ మహారాజ్ మన దేవుడు, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిన ఒక మహానుభావుడు. ఆయనకు మనకు ఆయనకు సంబంధించి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు ఆయన సేవాలాల్ మహారాజ్ జయంతి ఉన్న సందర్భంగా ఆయన రో ఆ రోజు మనకంటూ ఒక సెలవు దినం ప్రకటించాలని మనమందరము చాలా దృఢ సంకల్పంతో మనం సెలవుగా ప్రకటించుకోవాలని మనము సంపాదించాలి. అలాగే వచ్చేసి ప్రతి ఒక్కరూ ఆ మహారాజ్ జయంతి సందర్భంగా పదిహేనవ తారీఖు ప్రతి ఒక్క ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్క ఉద్యోగులు ఇందులో పార్టిసిపేట్ చేయాలి. అందరికీ నేను నా మనవి చేస్తున్నాను. Thank you.
Sevalal సేన మండల కార్యదర్శి, పట్టణ కార్యదర్శి మాలునాయక్ గారికి సేవాలాల్ ఆశీస్సులు. మరి సేవాలాల్ సేన ఆధ్వర్యంలో మానుకోట జిల్లా కేంద్రంలో సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల డెబ్బైవ సంవత్సరం నుంచి, అంటే గత పదిహేను సంవత్సరాల నుంచి సేవాలాల్ సేన ఆధ్వర్యంలో ఇప్పటి వరకు మరి జయంతి వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తా నిర్వహించుకుంటున్నాం. ఈ ఈ ఈ సంవత్సరం కూడా రెండు వందల ఎనభై ఐదో జయంతి వేడుకల్ని కూడా మానుకోట జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది మండలాలు ఉన్నాయి. మరి మండల కేంద్రాలలో మా యొక్క సేవాలాల్ సేన మండల అధ్యక్షులు ఆ రోజు అక్కడ ఉండి ఆ మండల కేంద్రాల్లో జయంతి వేడుకలు నిర్వహించాలని చెప్పేసి మేము రాష్ట్ర కమిటీ తరఫున పిలుపునిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జయంతి వేడుకలను ఒకే రోజు నిర్వహించాలని చెప్పేసి సేవాలాల్ సేన భావించింది. మరి సేవాలాల్ సేన గత ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ అంతకు ముందు కానీ సేవాలాల్ మహారాజ్ జయంతి గుర్తించాలని చెప్పేసి పోరాటం చేసింది సేవాలాల్ సేన, దాన్ని సాధించుకున్నాం. మరి ఈ యొక్క గుర్తింపును అలాగే కొనసాగిస్తూ మరి ప్రభుత్వం కూడా మరి దీనికి ప్రత్యేకంగా నిధులు కేటాయించట్లేదు. మరి నిధులు కేటాయించాలని చెప్పేసి మా యొక్క జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారు ప్రభుత్వంతో ఎన్నో మార్లు కొట్లాడి ప్రభుత్వాన్ని ఒప్పించి కూడా కోటి రూపాయల నిధులు మరి విడుదల చేయించారు. ఆ ఘనత సేవాలాల్ సేనకు దక్కుతుంది. ఈ సంవత్సరం కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది రాష్ట్ర కమిటీ పక్షాన ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పటి వరకు నిధులు కానీ దాని యొక్క జియో కానీ జారీ చేయలేదు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి, దాని నిధులు విడుదల చేస్తూ జియోను వెంటనే జారీ చేయాలని చెప్పేసి పోయిన సంవత్సరం లాగా గత ప్రభుత్వం లాగా కోటి రూపాయలు ఇస్తే అది నియోజకవర్గాల వారీగా వెళ్ళి ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఈ సంవత్సరం పది కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆ వచ్చే పది కోట్ల రూపాయలను నియోజకవర్గానికి ఇరవై లక్షల చొప్పున జనాభా ప్రాతిపదికన ఆ నిధులు కేటాయించాలని చెప్పేసి సేవాలాల్ సేన పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే మేము ఈ ఆ రోజున ప్రభుత్వం అధికారికంగా సెలవు ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం గత పదిహేను సంవత్సరాలుగా. కానీ ఏ ప్రభుత్వం కూడా మరి జయంతికి సెలవు ప్రకటించలేదు. వేరే పండుగలు ఉన్నాయి, వేరే మతాలు ఉన్నారు, వేరే కులాలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పండుగలకు జయంతి వారి వారి యొక్క జయంతులకు మరి నిధులు కేటాయిస్తూ పండుగలకు నిధులు కేటాయిస్తూ వారికి సెలవులు ప్రకటిస్తూ ఉన్నారు. కానీ మా మేము నలభై లక్షలుగా ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల పైన ఉన్నటువంటి భారతదేశంలో మరి ప్రభుత్వం ఇప్పటి వరకు సెలవు ప్రకటించకపోవడం సిగ్గుచేటు. సెలవు ప్రకటించాలి. ఒకవేళ సెలవు ప్రకటించిన యెడల మా బంజారా ఉపాధ్యాయులకు, మా బంజారా ఉద్యోగస్తులందరికీ పేరు పేరున వేడుకుంటున్నా, మీరు గనక ఆ రోజు ప్రభుత్వం సెలవు ప్రకటించకపోతే మీరు స్వచ్ఛందంగా సెలవు పెట్టండి. సెలవు పెట్టి ఎక్కడికక్కడ ఈ యొక్క మా మహారాజ్ గారి జయంతి వేడుకల్ని మీరు ఘనంగా నిర్వహించాలి. మేము సేవాలాల్ సేనగా రాష్ట్ర కమిటీగా పిలుపునిస్తా ఉన్నాం. హర్ ఘర్ లగాడో భోగ్ అంటే ప్రతి బంజారా బిడ్డ ఇంటి ముందు మరి భోగ్ బండారం నిర్వహించాలి. దీనికి పెద్ద ఖర్చేం కాదు, దీనికి పెద్ద ఖర్చేం కాదు. ఎందుకంటే దీనికి నైవేద్యముగా మేము నెయ్యితో పాటు అగ్నిలో మేము ఆ యొక్క భోగ్ నిర్వహిస్తే లగాడ భో లాగా భోగ్ కట్టరోగని మా యొక్క మత పెద్దలు, కుల పెద్దలు చెప్పారు. అంటే మాకు ఆ రోజులో ఆ రోజులో వైద్యం అందని పరిస్థితుల్లో మేము మా యొక్క పిల్లలకు ఏదైనా జబ్బులు, ఏదైనా అనారోగ్య బారిన పడితే ఆ రోజు మేము ఈ భోగ్ నిర్వహిస్తే ఆ యొక్క మంటల్లో వచ్చేటటువంటి ఆ వాసనతోనే వచ్చే రోగాలన్నీ మటుమాయమైనాయి. అంతటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి మా సేవాలాల్ మహారాజ్ అందరూ కూడా హర్ ఘర్ లగాడో భోగ్ అనే కార్యక్రమం నిర్వహించుకుంటూ మరి ఈ యొక్క జయంతి వేడుకలను నిర్వహించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వెంటనే సెలవు ప్రకటించాలి, ఈ యొక్క నిధులకు వెంటనే జీవో జారీ చేయాలని చెప్పేసి ఈరోజు మా యొక్క సేవాలాల్ సేన ఈ రాష్ట్రంలో బలంగా ఉంది, ఈ జిల్లాలో బలంగా ఉంది. ఏది చేసినా మేము చేస్తాం. గత పదిహేను సంవత్సరాల నుంచి ఇదే చేస్తున్నాం జయంతి వేడుకల్ని. మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మహిళలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఉప డాక్టర్లు కానీ అందరూ కూడా విధిగా హాజరు కావాలి. మేము నేను బంజారా బిడ్డ అని గర్వంగా చెప్పుకుంటూ సేవాలాల్ మహారాజ్ అడుగు జాడ నడవాలి. సేవాలాల్ మహారాజ్ ఏదైతే చెప్పిండో ఆ యొక్క నీతి నియమాలను పాటించాలి. మహారాజ్ గారు చెప్పిండ్రు, మరి ఏదైతే ఆయన సన్మార్గం నడవాలి, ఈ యువత చెడు మార్గంలో కాకుండా మంచి మార్గం నడవాలని చెప్పేసి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్ సేన, జై.